హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Chitra Vinodham. Right now ఇప్పుడు మనం kushaiguda ప్రాంతంలోని జై భవానీ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో durgamatha మండపాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఆ మండపానికి మనం ఇప్పుడు విచ్చేయడం జరిగింది. అండ్ లాస్ట్ ఇయర్ కూడా మనం ఈ యొక్క మండపాన్ని ఆ, వీడియో తీయడం జరిగింది. అట్ ప్రజెంట్ ఈ యొక్క మండపం వచ్చి ఇటువైపు ఎంఆర్ఆర్ కాలనీ, మరోవైపు లక్ష్మీనరసింహ కాలనీ, ఇంకోవైపు చూసుకున్నట్లయితే ద్వారకాపురి కాలనీ, పక్కకే ఇందిరానగర్ కాలనీ, మీనాక్షి నగర్, ఇలా చుట్టుపక్కల ఉన్న కాలనీ యువకులు అందరూ కలిసి ఇక్కడ అమ్మవారిని మండపంలో ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి ఏటా ఇక్కడ అమ్మవారికి ఉత్సవాలతో పాటు భజన కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. దాదాపు యాభై మంది స్వాములు ఇక్కడ ఏర్పాటయ్యి ఇక్కడ అమ్మవారి పూజలో పాల్గొంటున్నారంటే మనం ఇక్కడ షాక్ అవ్వాల్సిన అవసరమే లేదు. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న మండపం వచ్చి Vanasthalipuram ఏరియాలోని జై భవానీ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వినాయకుడు టెంపుల్ దగ్గర ప్రతిష్ఠించడం జరిగింది. అండ్ ఇక్కడ మనం చూడవచ్చు, ఒకరోజు కుంకుమార్చనకి ట్వంటీ వన్ రూపీస్. అండ్ ఇక్కడ మనం డెకరేషన్ చూసుకున్నట్లయితే నార్మల్గా లేదు, ఒక రేంజ్లో ఉంది. చూస్తున్నారు కదా అమ్మవారి అలంకరణే కానీ. ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా అటువైపు kushaiguda ఏరియాలోని, ఇటువైపు వనస్థలిపుర పురంలో ఏరియాలోని అమ్మవారి మండపాలు చూసినట్టయితే నార్మల్గా లేవు, ఒక సినిమా రేంజ్లో ఉన్నాయి. సినిమాలోని డెకరేషన్లు ఏ విధంగా ఉంటాయో ఇక్కడ అమ్మవారికి సంబంధించిన డెకరేషన్ కూడా అదే విధంగా చేశారు. పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నేను వెళ్తున్నప్పుడు అయితే అమ్మవారికి కుంకుమ అర్చన జరుగుతున్నది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ యొక్క మండపం చూసుకున్నట్లయితే అదే Vanasthalipuram పక్కనే ngos colony దగ్గరలో ఇక్కడ మనం శివాజీ ఛత్రపతి విగ్రహాన్ని చూడవచ్చు. ఈ ఛత్రపతి శివాజీ విగ్రహం చూసుకున్న తర్వాతనే మనం ఎంటర్ అవ్వచ్చు. ఇక్కడ అమ్మవార్లను లైన్గా విగ్రహాలను పెట్టారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మవారు ఇక్కడ కూడా చాలా అద్భుతంగా డెకరేషన్ ఉంది. మీరు కనుక ఇటువైపు వచ్చినట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క మండపాలను దర్శించండి. అండ్ ఫ్రెండ్స్, మరో ముఖ్యమైన విషయం, మీ ఏరియాలో ఇదే విధంగా ఇంత నీట్గా డెకరేట్ చేసుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పనిసరిగా వచ్చి విచ్చేసి వీడియో తీయడం జరుగుతుంది. అండ్ ఎవరైనా మన ఛానల్ని కొత్త వారు చూసినట్లయితే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ యొక్క మండపం చూసుకున్నట్టయితే కీసర ఏరియాలోని cheryala గ్రామంలో కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ గ్రామ ప్రజలు ఎంతో వైభవంగా అమ్మవారి పూజలతో పాటు ఈ విధంగా అమ్మవారికి సినిమా సెట్ రేంజ్లో ఇక్కడ డెకరేషన్ చేయడం జరుగుతుంది. cheryala ఊర్లోనే మరో టూ థింగ్స్ స్పెషల్స్ ఏంటంటే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చాలా ఫేమస్. అదేవిధంగా ఇక్కడ గీతాంజలి బీటెక్ కాలేజ్ కూడా ఉంది. సో మీరు కనుక కీసర ఏరియాలో వెళ్తున్నట్లయితే తప్పనిసరిగా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించండి. అండ్ చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఇక్కడ డెకరేషన్ చేసి ఉందో. Friends, last but not a least, Cheryala వెళ్ళే ఊరిలో bandlaguda దగ్గర ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. చూశారు కదా, బయట సెట్టింగ్ కానీ లోపల సెట్టింగ్ కానీ నార్మల్ లేదు. నేను వెళ్ళేసరికి అమ్మవారికి పూజా కార్యక్రమాలు ముగిశాయి. తర్వాత నేను ఇక్కడ అమ్మవారికి దర్శించుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మరిన్ని కొత్త వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. See you soon.